కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఈరోజు ఉంది. కనీసం రాయలసీమ కోసం, కనీసం పులివెందుల అంటే కడప జిల్లాలో ఉండే తెలుగు
దాని దగ్గర పోయి సెల్ఫీలు కూడా తీసుకొని ప్రజలకు ముప్పై పెట్టే విధంగా చూపిస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత విపత్కర
వస్తాను, అవన్నీ అయిపోచేస్తాను వెంటనే వెనక్కి తీసుకొని వచ్చేసి ఆ పులివెందుల మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే వెంటనే కూడా ప్రారంభోత్సవం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. ఓ మాట మాట్లాడేసి ఇంక వస్తాను.
కూడా పెట్టడం జరిగింది. మొన్న పోయినాడు, మొన్న పోయి ఆయన పోయి చూపిస్తూ ఎక్కడ
అదే పనే పెట్టినారు కదన్నా, అమ్ముకుంటారేమో అవి కూడా సెకండ్ హ్యాండ్కి ఏమన్నా.
అవి ఎక్కడ పోయి ఎక్కడ తీసుకొని పోతారో కూడా ఇంతవరకు స్పష్టంగా కూడా ప్రజలకు కూడా చెప్పలే. ఎక్కడ.
జ్ఞానం లేక, బుద్ధి లేక ప్రజలకు అదే విధంగా ఒక తప్పు ప్రచారం చేసి.
జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేసినారు ఎలక్షన్స్ ముందర. ఏమని విజ్ఞప్తి చేసినారంటే, పేదవాళ్లకు పెత్తందారులకు మధ్యన జరుగుతున్నటువంటి యుద్ధం అని చెప్పి చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు చెప్తే, పాపం ఆ రోజు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఫాల్స్ ప్రామిసెస్, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారిపైన చంద్రబాబు నాయుడు అండ్ కూటమి వాళ్ళు చేసినటువంటి అసత్యపు ఆరోపణలు, విష ప్రచారాలను ఈ రాష్ట్ర ప్రజలు నమ్మినారు. సరే, నమ్మి కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని అప్పగించినారు. ఈరోజు అంతా కలిపి ఒక 15 నెలలు కాలే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి. 15 నెలలు కాకముందే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏ మూలకు పోయినా కూడా, అది ఉత్తరాంధ్ర కావచ్చు, ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు, కృష్ణా గుంటూరు జిల్లా కావచ్చు, రాయలసీమ పరిధిలో కావచ్చు, ఏ ప్రాంతంలో పర్యటించినా కూడా వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు. అంతమంది ప్రజలు వచ్చి ఆయనకు బ్రహ్మరథం పట్టడానికి గల ముఖ్యమైన కారణం ఏమిరా అంటే, ఈ కూటమి ప్రభుత్వం చెప్పినటివన్నీ కూడా అబద్ధాలు, వాళ్ళు చెప్పినటువంటి సూపర్ 6 అనేది ఒక పెద్ద మోసము అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు 15 నెలల్లోనే తేటతెల్లం అయిపోయింది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అంత స్పందన కనిపిస్తుంది. ఈరోజు ఏదైతే ఈ కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం చేపట్టినామో దానికి గల ముఖ్యమైన కారణం ఏమిరా అంటే, ప్రభుత్వ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు దేనికి తీసుకొచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారు? పేదవాళ్లకు విద్య అందాలా, పేదవాళ్లకు వైద్యం అందాలా అనే ఒక సదుద్దేశంతో 17 మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేపిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? పేదవాళ్లకు మేలు చేయడం అనేది పక్కన పెట్టి పెత్తందారులకు మేలు చేసే పనిలో పడినాడు. ఈ ప్రైవేటు పరం చేయడం అంటే ఎవడో ప్రైవేట్ రంగానికి సంబంధించిన వానికి వాడి జోబులు నింపేదానికే ఈ ప్రైవేటీకరణ చేస్తున్నాడు తప్ప వేరే ఉద్దేశం లేనే లేదు. ఎందుకు నేను ఈ మాట చెప్తానా అంటే, అంతా కలిపి కేవలం ఒక 5,000 కోట్లు ఖర్చు పెడితే మొత్తం అన్ని మెడికల్ కాలేజీలు కూడా పూర్తి అయిపోతాయి. ఏమంటున్నారు ఈ కూటమి వాళ్ళు? రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి ఈ రోజుటి వరకు చేసిన అప్పు 2,27,000 కోట్లు. 2,27,000 కోట్లు అప్పు చేసినారు కదా, దాంట్లో 5,000 కోట్లు ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేసేదానికి మీకు మనసు ఒప్పుకోవడం లేదా? మీకు మనసు ఒప్పుకోదు కూడా. దానికి గల కారణం ఏమరా అంటే, మెడికల్ కాలేజీలు పూర్తయితే ఆ మెడికల్ కాలేజీలు చూసిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు కాబట్టి. సరే, ఇంకా ఎట్లా మనం మంచి చేయలేం, కనీసం ఈ మెడికల్ కాలేజీలను అడ్డం పెట్టుకొని డబ్బులైనా సంపాదించుకుందామనే ఒక దురుద్దేశంతో ఈరోజు ఈ ప్రైవేటీకరణను శ్రీకారం చుట్టినారు. ఇంకొక గొప్ప విషయం ఏమరా అంటే అన్న, లాస్ట్ ఒక నెల రోజుల నుంచి మన రాష్ట్రంలో చాలా అద్భుతాలు జరుగుతున్నాయి. మొన్ననే మొంతే అనే ఒక తుఫాన్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు చాలా చాకచక్యంగా వ్యవహరించి వర్షపాతాన్ని తగ్గించి తుఫాన్ని వేరే దారిలో పంపించినాడు. అది అయిపోయిన వెంటనే నారా లోకేష్ గారు ఆయనకున్నటువంటి శక్తి సామర్థ్యాలను అన్నీ ఉపయోగించి మన దేశంలో ఉండే మహిళల్ని వరల్డ్ కప్ కొట్టేలాగా చేసినాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్నటువంటి అనుభవాన్ని అంతా ఉపయోగించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనుక్కొని మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్నాడు. ఇవి పొద్దున్న లేచేపటి నుంచి రాత్రి వరకు మీడియా ఛానళ్ళల్లో వాళ్ళకి ఇచ్చేటటువంటి ప్రొజెక్షన్లు. వాళ్ళ గురించి అంత గొప్పగా చెప్తున్నారు కదా, అంత అనుభవజ్ఞులైన చంద్రబాబు నాయుడు గారికి 5,000 కోట్ల రూపాయలు ఈ మెడికల్ కాలేజీలను పూర్తి చేసేదానికి ఎందుకు పుట్టడం లేదనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాల. ఈరోజు మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత, కల్తీ మద్యం విషయంలో ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత, రైతులకు గిట్టుబాటు ధరలు లేవు, రైతులు పండించిన పంటలు ఈ వరదలకు వర్షాలకు నాశనం అయిపోతున్నాయి, ఇన్పుట్ సబ్సిడీలు లేవు, క్రాప్ ఇన్సూరెన్సులు లేవు, విద్యార్థులు ఒక పక్కన కరువు, ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా నాశనం అయిపోయే పరిస్థితి, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్లు లేవు, ఎవరికైనా వైద్యం చేయించుకుందామంటే ఆరోగ్యశ్రీ సేవలను నిలిపేసినారు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు గ్రామాలలోకి పోతే నిలదీసే పరిస్థితి ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి అంత పెద్ద ఎత్తున స్పందన వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, నేను ఈరోజు రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, మాకు అక్కడక్కడ కమ్యూనిస్టు సోదరులు కూడా మేము చేస్తున్నటువంటి ఈ ఉద్యమానికి మద్దతు తెలుపుతున్నారు. ఎందుకంటే కమ్యూనిస్టు సోదరులందరూ కొట్లాడేది ఒకటే విషయం పైనే పేదవాళ్లకు విద్య అందాలా, వైద్యం అందాలా, స్కాలర్షిప్లు అందాలా, వాళ్లకు మెస్ ఛార్జీలు పెంచాలా. గతంలో ఆడపిల్లలు మహిళలు ఉంటే గాన వాళ్లకు నూనె రాసుకునేదానికి కూడా 50 రూపాయలు ఇవ్వాలని చెప్పి, పట్టాలు ఇవ్వాలని చెప్పి ప్రతి చిన్న విషయం నుంచి పెద్ద విషయం వరకు పోరాడిన వాళ్ళు కమ్యూనిస్టులు. ఆ కమ్యూనిస్టులు కూడా గొప్పగా చెప్పుకునే విధంగా వాళ్ళు అడిగిన ప్రతి కోరికను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాలనలో చేసి చూపించినాడు. కాబట్టి ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతున్నారు. రానున్న రోజులలో ఈ ప్రైవేటీకరణను కానీ ఆపకపోతే ఈ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసి ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచి ఇవి ప్రభుత్వం పరిధిలోనే ఉండేటట్ల చూసే బాధ్యత యువజన విభాగం తీసుకుంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పినారు. ఏమని, ఎవరైనా కూడా బరి తెగించి ఈ టెండర్లలో పార్టిసిపేట్ చేస్తే ఖచ్చితంగా రేపు ప్రభుత్వం మారిన తర్వాత వీటిని రద్దు చేస్తామని చెప్పి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్, వైసీపీ వాళ్ళపైన ఆరోపణలు చేసో కేసులు పెట్టో ప్రస్తుతం ఉన్న సమస్యలను పక్కదారి పట్టియకుండా డైవర్షన్ పాలిటిక్స్ స్టాప్ చేసుకొని ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం మొదలు పెట్టాల్సింది. దాన్ని ఏమంటారు, 12 సంవత్సరాలకే
ప్రజా ఆరోగ్య రంగాన్ని అనేకమైన విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వచ్చేసి విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకొని ప్రజలకు చేరువ చేస్తే నేడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉండే ప్రభుత్వం ప్రజా ఆరోగ్యాన్ని నిర్వీర్యం చేసేదే కాకుండా మరణ శాసనం కూడా రాస్తూ ఉంది రాష్ట్రంలో కూడా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ విద్య అంటే విద్య అనేది కూడా మెడికల్ కళాశాలను కూడా ప్రజలకు చేరువ చేయాలని చెప్పేసి ధనవంతులకు మాత్రమే విద్య అనేది కూడా ముఖ్యంగా వైద్య విద్య అనేది కూడా అందుబాటులో కాకుండా ప్రజలకు, సామాన్యమైన ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే 17 మెడికల్ కాలేజీలు ప్రతి జిల్లాలో కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజ్ 17 మెడికల్ కాలేజీలు, దానికి అటాచ్డ్గా కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొని వస్తే నేడు చంద్రబాబు నాయుడు గారు తన యొక్క సొంత మనుషులకి వారి వర్గాలకు సొంతం చేస్తూ ఆ వైద్య కళాశాలలు అన్నీ కూడా ఈరోజు ప్రైవేటు పరం చేసేదానికి జీవో తీసుకొని వచ్చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండే మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ప్రైవేట్ పరం కూడా చేస్తున్నాడు. దానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు పెద్ద ఎత్తున కూడా ప్రజా ఉద్యమం కూడా ఆధ్వర్యంలో కూడా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే కోటి సంతకాల సేకరణ చేసేసి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా గవర్నర్ గారికి అలాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా వెంటనే ఆ ప్రైవేట్ మెడికల్ శాలలు అన్నీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిపేటట్టు చేయాలని చెప్పేసి ఈరోజు గవర్నర్ గారి కోసమే ఒక అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ అనంతపురం జిల్లా కేంద్రంలో కూడా ఈరోజు యువజన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున కూడా సంతకాల ఉద్యమం కూడా ప్రారంభం చేయడం జరిగింది. దీనికి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు సాకే చంద్రశేఖర్ గారు, అలాగే మన రాయలసీమ 5 జోన్ల యొక్క అధ్యక్షులు అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ సిద్ధార్థరెడ్డి గారు కూడా ప్రత్యేకంగా కూడా దీనికి రావడం జరిగింది. ముఖ్యంగా యువత అనేవారు కూడా పెద్ద ఎత్తున, ఎందుకంటే ఈ నెల గత నెల 10వ తేదీ నుంచి కూడా ఈ సంతకాల సేకరణ చేస్తుంటే పెద్ద ఎత్తున విద్యార్థులు కావచ్చు, ముఖ్యంగా యువత యువకులు కూడా తీసుకొని వచ్చేసి గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా ఈ కూటమి ప్రభుత్వానికి, ఈ కూటమిలో ఉండే పార్టీలకు కూడా మద్దతు తెలిపిన వారు కూడా ఈరోజు పెద్ద ఎత్తున ముందుకు వచ్చి ఈ సంతకాల ఉద్యమంలో పాల్గొంటున్నారు. ఇప్పుడైనా కానీ చంద్రబాబు నాయుడు గారు మేల్కొని వెంటనే ఈ జీవోను కూడా విత్డ్రా చేసుకొని మరీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఈ మెడికల్ కాలేజ్ తీసుకొని రావాలని చెప్పేసి, లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మెడలు వంచైనా కూడా దీన్ని తీసుకొని వస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఆరోగ్యశ్రీని కూడా అనారోగ్యశ్రీగా కూడా మార్చాడు. అనేకమైన నిర్ణయాలు ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాలకు కూడా వ్యతిరేకంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తుంది. అందుకోసమని అందరికీ కూడా మేధావులు కావచ్చు, యువకులు కావచ్చు, అందరు అన్ని వర్గాల వారు కూడా ఈ ఉద్యమంలో పాలు పంచుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నాం.
అందులో భాగంగా అంతేకాకుండా ప్రజలకందరికీ కూడా సూపర్.